విశాఖ వడ్లపూడి లీ పవర్ కిక్ కరాటే డూజో కిక్ బాక్సింగ్ మార్షల్ ఆర్ట్ వారి ఆధ్వర్యంలో కరాటే ఛాంపియన్షిప్ పోటీలు జరిగాయి. గ్రాండ్ మాస్టర్ ఆలీ, మాస్టర్ నాగార్జునరావు, బాల మాస్టర్ వారి ఆధ్వర్యంలో కరెక్ట్ ఛాంపియన్షిప్ పోటీలు జరిగాయి. విద్యార్థులకు వారికి బ్లాక్ బెల్ట్ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా అసిస్టెంట్ సబ్ ఇన్స్పెక్టర్ ఎస్ శాంతారావు, YCP నాయకులు కోమటి శ్రీనివాసరావు, డి ఆనంద్ తదితర ముఖ్య నాయకులు పాల్గొనడం జరిగింది. సబ్ ఇన్స్పెక్టర్ శాంతారావు మాట్లాడుతూ మార్షల్ ఆర్ట్స్ నేర్చుకున్న విద్యార్థి విద్యార్థులు కరాటే నేర్చుకున్న వారికి ఆత్మరక్షణ కోసం ఉండాలి తప్ప ప్రతి దాంట్లో గొడవలకి కొట్లాటికి వెళ్లకూడదని సూచించారు. మీకు అవసరమైనప్పుడు తప్ప ఈ మార్షల్ ఆర్ట్ వంటివి ఉపయోగించకూడదని శాంతారావు గారు సూచించారు.
తీసుకున్న వాళ్ళందరూ బ్లాక్ బెల్ట్స్ అందరూ కూడా ఈరోజు బ్లాక్ బెల్ట్ తీసుకున్న వాళ్ళందరూ కూడా పిల్లలు చాలా సేఫ్టీగా ఉండాలి. ఎందుకంటే మనం బ్లాక్ బెల్ట్ తీసుకున్నామని బయట ఏ పిల్లల మీద చేయడం కానీ అది కానీ చేయకూడదు. ఓకేనా? మీ ఆత్మరక్షణ కోసం మీ తల్లిదండ్రులు నేర్పారు, అది మీరు జాగ్రత్తగా యూజ్ చేసుకోవాలి. ఓకేనా? సెలవు తీసుకుంటాం.
బెల్ట్ గ్రేడింగ్ విద్యార్థిని విద్యార్థులకు నమస్కారములు. ఈ దినము ఇటువంటి మహోన్నతమైన కార్యక్రమంకు నాకు చీఫ్ గెస్ట్గా ఆహ్వానించిన యుఎస్ఏ సంస్థ వారైన లీ సంస్థ వారు అర్జున్ గారు నన్ను ఆహ్వానించారు. ఆనంద్ గారు ఇలా ఆహ్వానం మేరకు ఇక్కడికి వచ్చి ఈ బెల్ట్ గ్రేడింగ్ బెల్ట్స్ డిస్ట్రిబ్యూట్ చేయడమైనది. అయితే ఈ కరాటే గురించి కొన్ని విషయాలు నాకు పెద్దగా అవగాహన లేదు. అయినప్పటికీ ఈ కరాటే అనేది చైనా వారిది. ఫస్ట్ చైనా దేశంలో ఇది పుట్టింది. ఆ తర్వాత 14, 17 శతాబ్దంలో ఇది జపాన్లో ఒకినోవా అనే ఒక రాష్ట్రానికి ఇది వ్యాపింపజేయబడింది ఈ కరాటే విద్య. ఈ కరాటే విద్య ముఖ్యంగా ఆత్మరక్షణ గురించి అప్పుడు ఏర్పాటు చేశారు. జపాన్లో రాజులు, ఆ రాజుల కాలంలో ఈ యుద్ధ పరికరాలని నిషేధించడం వల్ల, ఆత్మరక్షణకి ఇంకే పరికరాలు లేకపోవడం వల్ల ఈ కరాటే విద్య కనుగొనబడింది. ఈ కరాటే అంటే టే అంటే చెయ్యి, కర్ర అంటే పోరాడడం. కరాటే అంటే చేతులతో పోరాడడం, చేతులతో కొట్టుకోవడం, కొట్టడం. అది ఎప్పుడు యూజ్ చేయాలంటే మనకి కరాటా విద్య వచ్చింది కాబట్టి ఎక్కడ పెడితే అక్కడ దాన్ని వినియోగించకూడదు. ఆత్మరక్షణ గురించి మాత్రమే వినియోగించాలి. మరియు ఈ కరాటే వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఒకటి, మనోధైర్యము నిబ్బరపడుతుంది, ఆత్మవిశ్వాసం పెంపొందించబడుతుంది. తరువాత శరీర ఆకృతి, శరీర సౌందర్యము పెంపొందించబడతాయి. అలాగే ఆరోగ్య సమస్యలు కూడా మెండుగా మెరుగుపరచబడతాయి. ఈ కరాటే విద్య నేర్చుకోవడం వల్ల మనము ఇతరుల రౌడీస్ కానీ కాకపోతే కొన్ని అల్లరి మోకల ద్వారా రక్షణ పొందబడతాము. దీనిలో కరాటేలో మూడు పద్ధతుల ద్వారా మనము ఆత్మరక్షణ చేసుకోవచ్చు. ఒకటి కళ్ళు, రెండు గొంతు, మూడు కాళ్ళు. ఈ మూడు సాధనాల ద్వారా మనం ఇతరుల శత్రువుల మీదకి దాడి చేసి మనల్ని మనం కాపాడుకోవాలి. అటువంటప్పుడు మాత్రమే ఈ కరాటే విద్యను మనం వినియోగించుకోవాలి. అంతేగాని సమాజంలో ఎవరైనా ఉండేటప్పుడు వాళ్ళు మనకి చెడ్డగా మాట్లాడుతున్నారు, లేకపోతే మన మీదకి వస్తున్నారు అనేటప్పుడు మనం వాళ్ళకి హాని చేయాలనే ఉద్దేశంతో ఈ విద్యను ప్రదర్శించకూడదు. ప్రదర్శిస్తే మనం నేరస్తులం అవుతాం. అలాగే ఈ ప్రాంతంలో చీకటి ప్రాంతంలో కానీ లేదంటే రౌడీ మోకలు తిరిగే ప్రాంతంలో కానీ ఎటువంటి అల్లర్లు జరిగినప్పటికీ మీరు ఈ విద్యను లేడీస్, ముఖ్యంగా లేడీస్కి చాలా ఉపయోగకరమైనది. ఈ విద్య ద్వారా వాళ్ళకు వాళ్ళు రక్షించుకోవచ్చు. ఆత్మరక్షణ అంటే ఏంటి?